ఎలా అనిపిస్తుంది అధ్యక్ష పదవి హోదాలో రామచంద్రరావు? ఇక్కడ ప్రజల పక్షాన ఉద్యమం చేయడానికి దాన్ని ప్రతి సమస్యను కూడా సాల్వ్ చేసే విధంగా రామచంద్రరావు అడుగులు వేస్తారా, లేకపోతే అంతర్గత ఒప్పందాలు అలాంటివి ఉండవు?
ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ కాదు. మేము ప్రజా పోరాటం చేస్తాం, మేము జైలుకు పోతాం, కొట్లాడతాం, పోలీసులు లాఠీ తింటాం, అంతేగాని
రామచంద్రరావుకి మొట్టమొదటి సవాల్గా మారబోతుంది సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. వ్యూహాత్మకంగా అడుగులు వేసి మీ యొక్క మార్కును చూపెడతారా?
డెఫినెట్గా.
2022-23 ఎన్నికలలో బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇక అధికారంలోకి రాబోతుంది అనే తరుణం అటు జాతీయ పార్టీ ఇటు బలమైన ప్రాంతీయ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీతో పోరాటం ఉండబోతుంది. సో ఫైనల్ గా మొత్తం తెలంగాణకు సంబంధించి మీ వ్యూహాలు ఎలా ఉండబోతుంది?